తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్వాకాల గురించి త్వరలో శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. 2014 ముందు తెలంగాణలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, భారాస ప్రభుత్వం వచ్చిన తరువాత ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రంలో వివరాలు ఉంటాయి. అయితే ఇప్పటికే కొన్ని వివరాలు ప్రజల ఎరికలో ఉన్నాయి. వివిధ కార్పొరేషన్ల పేరిట ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తీసుకున్న రుణాల వివరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. రిజర్వ్ బ్యాంకు ఈ అంశాలపై తాజా నివేదికను కూడా విడుదల చేసింది. ఈ బడ్జెట్లో పరంగా ఉండే అప్పులు కాకుండా గ్యారంటీ అప్పుల విషయంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. వివిధ కార్పొరేషన్ల పేరిట 2022 మార్చి నాటికి రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ అప్పులు 1,35,282 కోట్లు. ఇది కాక బడ్జెట్ అప్పులు 3,14,852 కోట్లు. ఈ 2,000 కోట్లు గ్యారంటీ అప్పులలో ఉత్తరప్రదేశ్ అగ్రస్థానంలో ఉండగా తెలంగాణ, ఏపీ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. 2023 సవరించిన అంచనాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ అప్పులు 38,867 కోట్లు అని ఆర్బీఐ పేర్కొంది. దేశంలోని అన్ని రాష్ట్రాల గ్యారంటీ అప్పులు 2022 మార్చి నాటికి 8,89,118 కోట్లుగా తేల్చారు. వాస్తవానికి 2021 నుంచి రాష్ట్రాల గ్యారంటీ అప్పులపై కేంద్రం నిషేధం విధించింది. అయితే ఏదో ఒక రూపంలో రాష్ట్రాలు రుణాలు చేస్తూనే ఉన్నాయి. 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు గ్యారంటీ అప్పులు 62,822 కోట్లు. 2021 నాటికే గ్యారంటీ అప్పులు 1,00,000 కోట్లు దాటిపోయాయి. కార్పొరేషన్లు చేసే అప్పులను కార్పొరేషన్లే తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆర్థిక సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వాలు గ్యారంటీ ఇస్తాయి. కార్పొరేషన్లు దివాళా తీస్తే ఆ రుణాలను నిరర్ధక ఆస్తులుగా ప్రకటించాల్సి ఉంటుంది. అప్పుడు బ్యాంకులకు చెల్లింపులు అనుమానమే. ఈ నష్టాన్ని బ్యాంకులు భరించాల్సి ఉంటుంది. ఇప్పుడు కాళేశ్వరం కార్పొరేషన్ చేసిన 97,000 కోట్లకు పైగా 97,000 కోట్ల పైనే ఏటా వడ్డీ భారం దాదాపు 10,000 కోట్లు. అది ఎవరు ఎలా చెల్లిస్తారో చూడాలి. ఇది ఇలా ఉండగా రాష్ట్ర విభజన నాటికి పౌర సరఫరా సంస్థలో అప్పులు 3,000 కోట్లు, ఇప్పుడు అది 56,000 కోట్లకు చేరింది. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన 6 వాగ్దానాల అమలు కూడా భారీగా నిధులు అవసరం అవుతాయి. రాష్ట్రం మొత్తం అప్పుల్లో అయితే ఇందులో కొంత వెసులుబాటు కూడా లేకపోలేదు. రాష్ట్రం మొత్తం అప్పుల్లో ఈ ఏడాదిలోపే చెల్లించాల్సినవి 3.6% మాత్రమే. ఏడాది పైన 5 ఏళ్లలోపు చెల్లించాల్సినవి 26.5%, 5 ఏళ్ల పైన 10 ఏళ్ల లోపు చెల్లించాల్సినవి 11.5, 10 ఏళ్ల నుంచి 20 ఏళ్లలోపు చెల్లించాల్సిన 37.5%, 20 ఏళ్ల తర్వాత చెల్లించాల్సినవి 21%. అందువల్ల ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం మీద అదనపు భారం పడి అప్పులు కట్టలేని పరిస్థితి రాదు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉండాలని వేరే చెప్పనవసరం లేదు.
తెలంగాణ అప్పులపై వస్తున్న విమర్శలకు నిజానికి అంతే లేదు. విభజన నాటికి 61,711 కోట్ల అప్పు ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి మొత్తం అప్పులు 3,57,059 కోట్లకు చేరనున్నాయి. కార్పొరేషన్ల పేరుతో తీసుకున్న అప్పులు 1,29,243 కోట్లు. విభజన నాటికి ఉన్న అప్పును మినహాయించితే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన నికర అప్పులు 4,24,591 కోట్లు. సగటున ఏడాదికి 42,459 కోట్లు అప్పులు చేశారు. వడ్డీ కింద 1,04,791 కోట్లు చెల్లించారు. అంటే అన్ని సంవత్సరాలు కలిసి. రెవెన్యూ రాబడుల్లో జీతాలు, పెన్షన్లు, అప్పులు, వడ్డీల చెల్లింపులు 50% మించుతున్నాయి. రెవెన్యూ రాబడుల్లో జీతాలు, పెన్షన్లు, అప్పులు, వడ్డీల చెల్లింపులు 50% మించుతున్నాయి. 2021-22లో రెవెన్యూ రాబడుల కింద మొత్తం 1,27,468 కోట్లు వస్తే 68,640 కోట్లను ఇలా చెల్లించాల్సి వచ్చింది. జీతాలు, పెన్షన్లకే 40,934 కోట్లు ఖర్చు అయ్యాయి. రాష్ట్ర స్థూల ఉత్పత్తి విలువలో పన్నుల వసూళ్లు 11% ఇటు అటుగా ఉంది. దేశ సగటు కూడా దాదాపు ఇదే స్థాయిలో ఉంది. పన్ను ఆదాయం బాగా పెరగాల్సిన అవసరంతో పాటు ఆదాయ అసమానతలను తగ్గించడానికి కూడా ప్రగతికి కొలమానంగా చూడాలని సంక్షేమ ఆర్థికవేత్తలు గట్టిగా చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు పెరిగాయి, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక ఆర్థిక క్రమశిక్షణ, అంతకుముందున్న ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆర్థిక క్రమశిక్షణ ఏ విధంగా ఆవిరైపోయింది ఇటు తెలంగాణలోనూ అటు ఆంధ్రప్రదేశ్లోనూ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి కొన్ని గణాంకాలు ఇస్తాను. ఈ గణాంకాలు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రం ఏర్పడే నాటికి ఆర్బీఐ గణాంకాల ప్రకారం అప్పు 61,711 కోట్లు, 2015 మార్చి నాటికి 83,845 కోట్లు, 2016 మార్చి నాటికి 1,29,531 కోట్లు, 2017 మార్చి నాటికి 1,52,190 కోట్లు, 2018 మార్చి నాటికి 1,75,281 కోట్లు, 2019 మార్చి నాటికి 2,05,858 కోట్లు, 2020 మార్చి నాటికి 2,44,019 కోట్లు, 2021 మార్చి నాటికి 2,88,452 కోట్లు, 2022 మార్చి నాటికి 3,22,993 కోట్లు. అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా పెరుగుకుంటూ వస్తున్నది. 2023 మార్చి నాటికి 3,66,306 కోట్లు, 2023 డిసెంబరు నాటికి డిసెంబర్ మొదటి వారం నాటికి 4,02,684 కోట్లు. ఇది కాక రెండు డిస్కాముల అప్పులు 57,239 కోట్లు. మొత్తం రుణభారం 5,81,356 కోట్లు. ఉత్తర డిస్కామ్ రుణాలు 2015 మార్చి నాటికి 4,762 కోట్లు. 2016 మార్చి నాటికి 5,983 కోట్లు. 2017 మార్చి నాటికి 7,132 కోట్లు. 2018 మార్చి నాటికి 9,009 కోట్లు. 2019 మార్చి నాటికి 11,670 కోట్లు. 2020 మార్చి నాటికి 15,540 కోట్లు. 21 మార్చి నాటికి 15,351 కోట్లు. 22 మార్చి నాటికి 19,023 కోట్లు. దక్షిణ డిస్కమ్ కూడా రుణాలు ఇలాగే పెరిగాయి. ఈ పెరగటాన్ని గణాంకాలు వినటానికి కొంచెం ఆసక్తి ఉండదు, కానీ రెండు డిస్కమ్లు కలిసి 10 ఏండ్లలో రుణం 57,239 కోట్లు. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తీసుకున్న మొత్తం 97,449 కోట్ల రుణంలో ఆంధ్ర బ్యాంక్ కన్సార్షియం నుంచి 7,400 కోట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ 11,400 కోట్లు, బరోడా బ్యాంక్ 2,150 కోట్లు, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ 37,737 కోట్లు, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ 30,536 కోట్లు, నాబార్డు 8,226 కోట్లు. అసలు తీర్చింది 3,620 కోట్లు, వడ్డీ చెల్లించింది 14,178 కోట్లు. అప్పు తీర్చాల్సింది 2035 ఆగస్టు చివరికల్లా. డిస్కమ్లు విద్యుత్ వినియోగం బకాయి 9,200 కోట్లు. మిషన్ భగీరథ ప్రాజెక్టు వ్యయం 46,123 కోట్లు, ఖర్చు చేసింది 29,010 కోట్లు, రుణాలు తెచ్చుకున్నది 23,984 కోట్లు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నుంచి 2,392 కోట్లు, కేంద్ర స్కీముల నుంచి వచ్చింది 704 కోట్లు. రీపేమెంట్ చేసిన రుణం 2,898 కోట్లు. అంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్ గాలికి వదిలేశారు. ఈ రైతులకు 24 గంటలు విద్యుత్తు ఇస్తున్నారు. ఆ విద్యుత్ వినియోగంలో జవాబుదారీతనం లేదు. విద్యుత్ ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ కానీ, విద్యుత్ ఎక్కడ వినియోగం అవుతున్నది, విద్యుత్ కొనుగోళ్లు, ఆ ఫైళ్లను మాయం చేశారు అని కూడా వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో 25 సంవత్సరాలు లాంగ్ టర్మ్ అగ్రిమెంట్ పెట్టుకుని సోలార్ పవర్ కంపెనీలకు దాదాపు 80,000 కోట్ల రూపాయల విలువైన అగ్రిమెంట్లు కుదుర్చుకున్నారు. అందులో ఎంత మొత్తం దుర్వినియోగమైంది? నిజానికి ప్రపంచవ్యాప్తంగా సోలార్ పవర్ యూనిట్ కాస్ట్ తగ్గిపోతున్న తరుణంలో ఎక్కువ యూనిట్ కాస్ట్ వేసి ఒప్పందాలు కుదుర్చుకోవటం వెనక జరిగే భాగోతాలు ప్రజలందరికీ ఇప్పటికే బాగా తెలుసు. ఇప్పుడు తెలంగాణలో కూడా అలా జరిగిందా లేదో మనం తెలియదు, ఎవరి మీద ఆరోపించడం కాదు, కానీ మిమ్మల్ని క్రమక్రమంగా అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ లేని నాయకులు తమ వ్యక్తిగత మహత్వాకాంక్ష, మేము ఎంత గొప్ప పనులు చేసాం, అంత గొప్ప పనులు చేసామని చెప్పుకోవటానికి ఇటువంటి పనులు చేస్తున్నారా, లేకపోతే దీర్ఘకాలిక ప్రజా ప్రయోజనాలను ఆశించి అవసరాలను గుర్తించి చేస్తున్నారా అంటే ఎవరి నిర్ణయం వారే చేసుకోవాలి.